నమస్తే మిత్రులారా, గురుకులాలకు సంబంధించినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం అనేటువంటి జరిగింది. డిఎల్కు సంబంధించినటువంటి 1:1కు సంబంధించినటువంటి అన్ని సబ్జెక్ట్ యొక్క రిజల్ట్ అనేటువంటిది ట్రిప్ సొసైటీ అనౌన్స్ చేయడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఎవరైతే రిటన్ టెస్ట్, అదేవిధంగా డెమో ఆధారంగా వచ్చినటువంటి మార్కుల ఆధారంగా ఇవి సెలెక్ట్ చేయడం అనేటువంటి జరిగింది అని ట్రిప్ సొసైటీ వెల్లడించడం జరిగింది. అయితే సర్టిఫికేట్ వెరిఫికేషన్ అప్పుడు ఏమన్నా మనము అంటే ఫేక్ సర్టిఫికేట్ సమర్పించినట్లయితే, తర్వాత ఎంక్వైరీ చేసినప్పుడు అలాంటి ఫేక్ సర్టిఫికేట్లు ఏమైనా ఐడెంటిఫై చేస్తే తప్పకుండా మీ పైన చట్టపరమైనటువంటి యాక్షన్ తీసుకోవడానికి ట్రిప్ సొసైటీకి అర్హత ఉంటుందనేటువంటిది కూడా చివరన ఇవ్వడం అనేటువంటి జరిగింది. సో 1:1కు సంబంధించినటువంటి రిజల్ట్లో ఎవరైతే సెలెక్ట్ అయినటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో డిఎల్ డిగ్రీ లెక్చరర్గా, వాళ్ళందరికీ కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. అదేవిధంగా సెలెక్ట్ అయినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో తప్పకుండా మీ సబ్జెక్టు, అదేవిధంగా మీ మల్టీ జోను, అదేవిధంగా మీ పేరు కూడా కామెంట్ రూపంలో తెలియజేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే సెలెక్ట్ కానటువంటి క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో మీకు ఎన్ని మార్కులు వచ్చినాయి, మీ యొక్క సబ్జెక్ట్ ఏదో కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే ఎంతవరకు అయితే వచ్చింది అనేటువంటిది మనకు తెలుస్తుంది. ఆల్మోస్ట్ ఆల్ సబ్జెక్ట్స్ కూడా 1:1 రిలీజ్ చేయడం అనేటువంటిది జరిగింది. సో దీని ఆధారంగా చేసుకొని జేఎల్ కూడా ఏ క్షణమైనా జేఎల్ 1:1 కూడా రావచ్చు. కాబట్టి రాని వాళ్ళు నిరాశ పడొద్దు. సరే, మన ప్రయత్నం మనం చేశాను కానీ రాలేదు, బట్ ఇంకోటి మనకు రాసి పెట్టిందేమో. కాబట్టి తప్పకుండా మీరు ప్రయత్నం అనేటువంటిది ఆపొద్దు. తప్పకుండా 100% మీరు సక్సెస్ సాధించేంత వరకు మీ ప్రయత్నాన్ని ఆపకుండా అలాగే ప్రయత్నం చేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సబ్జెక్ట్ వారిగా హాల్ టికెట్ నెంబర్ చూసేటువంటి ప్రయత్నం చేసుకుంటారని, అదేవిధంగా కామెంట్ చేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. వీలైతే మీరు మొదటి సంతకం చేసుకునే దాకా Sreenu English Club అనే యూట్యూబ్ ఛానల్ మీకు తోడుగా ఉంటుంది. కాబట్టి తప్పకుండా లైక్ చేయండి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు గురుకుల నోటిఫికేషన్ వచ్చిన డే 1 నుంచి ఇప్పటి వరకు ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ ఇస్తూనే ఉన్నాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ని ఫాలో అయితే జెన్యున్ ఇన్ఫర్మేషన్ అందించడానికి ప్రయత్నం చేస్తాను. Bye, see you. ఇక్కడ చూడండి మిత్రులారా, మనకు మొదటగా తెలుగుకు సంబంధించింది ఇచ్చారు హాల్ టికెట్ నెంబర్. అదేవిధంగా తెలుగు తర్వాత ఉన్నటువంటి దాంట్లో మనకు దాదాపు 47 మెంబర్స్ ఉన్నారు తెలుగులో. అదేవిధంగా డిగ్రీ లెక్చరర్స్ ఇంగ్లీష్కి సంబంధించినటువంటి దాదాపుగా మనకు ఇక్కడ 56 మెంబర్స్ ఉన్నారండి. అదేవిధంగా మ్యాథమెటిక్స్కి సంబంధించినటువంటి దాదాపుగా 50 మెంబర్స్ ఉన్నారు. అదేవిధంగా ఫిజిక్స్కి సంబంధించినటువంటి దాదాపుగా 43 మెంబర్స్ ఉన్నారు. అదే రకంగా 62 మెంబర్స్ ఉన్నారండి. తర్వాత మైక్రోబయాలజీకి సంబంధించింది 15 మెంబర్స్ ఉన్నారు. అదే రకంగా జువాలజీకి సంబంధించినటువంటి 44 మెంబర్స్ ఉన్నారు. బాటనీకి సంబంధించినటువంటి 33, అదేవిధంగా జియాలజీకి సంబంధించింది 6 మెంబర్స్ ఉన్నారు. అదే రకంగా బయోకెమిస్ట్రీ 3 మెంబర్స్, అదే బయోటెక్నాలజీ 2 మెంబర్స్, అదేవిధంగా సైకాలజీ 6 మెంబర్స్, సోషియాలజీ 7 మెంబర్స్, అదే రకంగా Journalism only 1 person. అదేవిధంగా కంప్యూటర్ సైన్స్ దాదాపుగా 78 హైయెస్ట్ ఉన్నాయి. అదే రకంగా ఎకనామిక్స్ 23 మెంబర్స్. అదేవిధంగా బిజినెస్ అడ్మినిస్ట్రేషన్ 14 మెంబర్స్. అదే రకంగా public administration 8 members, political science 23, commerce దాదాపుగా 76 హైయెస్ట్. అదేవిధంగా హిస్టరీ 24, అదే రకంగా స్టాటిస్టిక్స్ 21. ఇవన్నీ హాల్ టికెట్ నెంబర్ ఎందుకు స్క్రోల్ చేశాను నేనంటే, ఇంకా తర్వాత ఇక్కడ చూడండి, ప్రొవిజనల్ లిస్ట్ ఈ list of selected candidates ఈ subject to outcome of WPS pending before honourable high court if any. High court ఏం చెప్తే దానికి అనుగుణంగా నడుచుకుంటాము, ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఏదున్నా సరే అనేటువంటిది చెప్పడం జరిగింది. సో ఈ హాల్ టికెట్ నెంబర్ కొన్ని రోజుల తర్వాత మనకు అవసరం కాబట్టి ఇట్లా వీడియోలో చేయాలనే ఉద్దేశంతో స్క్రోల్ చేస్తున్నాను. మనకు సంబంధించినటువంటి ఎప్పుడైనా చూసుకోవడానికి పనికి వస్తుంది. సో ఈ రకంగా మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా Sreenu English Club అనే యూట్యూబ్ ఛానల్ని మీరు లైక్ చేస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.